ఈరోజు డ్యూటీ వచ్చి రెండో రోజు అండి. రెండో రోజు డ్యూటీలో ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చి పదకొండు పదకొండు అవుతుంది. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు రోడ్లో వాతావరణం బాగాలేదంట, వర్షం వస్తుందంట, ముబ్బట్టుందంట అని చెప్పి ఇప్పటి వరకు అయితే చూసాం వర్షం తగ్గుద్దామని. అక్కడ రోడ్లో అయితే ఇప్పటి వరకు వర్షం అయితే తగ్గలేదంట. ఇప్పుడే క్రషర్కి వెళ్ళమని చెప్పారండి. మా బళ్ళన్నీ ఇప్పుడు బయలుదేరినాయి. ప్లాంట్ నుంచి అయితే క్రషర్కి బయలుదేరాం. బళ్ళన్నీ ఇప్పుడే లోడింగ్లకు బయలుదేరినాయి. సాయికి అయితే బండిలో యాడ్లో లేదంట. మా కోట శ్రీనివాసరావు అయితే ఇప్పుడే బయలుదేరాడు. ఆయిల్ క్యాన్లు ఇక్కడ లేవా?
దానిలో ఉండదుగా.
దాంట్లో లేవు,
ఫ్యాను ఫ్యాను ఆపు ఆపు ఉండాలి.
పోసేసుకున్నాడు అనుకుంటా బండిలో.
ఫ్యాన్ ఎవరు? ఫ్యాన్.
మన సాయికి అయితే యాడ్ బ్లూ ఆయిల్ అయిపోయిందంట. అది పోసుకోవడానికి అయితే ఇక్కడ ప్లాంట్లో క్యాన్లు లేవు. మరి ఏం చేస్తాడన్నా చూడాలి. బళ్ళన్నీ అయితే ఇప్పుడే బయలుదేరినాయండి. వాతావరణం విచిత్రంగా ఆడుకుంటుంది చూడండి. మబ్బు చూడండి ఎలా పట్టిందో. మబ్బు అంతా కూడా అటు సైడే పట్టింది అనమాట, చంద్రపూడి సైడు. ఇవండి వచ్చి మన వన్ ఫైవ్ డబల్ ఎయిట్ మన బాహుబలి అమరేంద్ర బాహుబలి ఉన్నాడు డ్యూటీలో. ప్రస్తుతానికి క్రషర్కి లోడింగ్లకి అయితే బయలుదేరామండి బళ్ళన్నీ లైన్గా. మన బళ్ళన్నీ వస్తున్నాయి, వెనకమాల ఉన్నాయి. మన సాయి అయితే ఫ్రంట్ టైర్లు వేసుకోవడానికి వెళ్ళాడండి. ఫ్రంట్ టైర్లు అయిపోయినాయి మనోడి. ఫ్రంట్ టైర్లు వచ్చినాయి అంట, అవి వేసుకోవడానికి అయితే వెళ్ళాడు సాయి అయితే. మనం ఇక్కడ ఒక టీ తాగి బయలుదేరదాం. టీ హోటల్ ఉంది, టీ తాగి బయలుదేరుతాను.
మార్నింగ్ నుంచి ప్లాంట్లోనే ఉన్నాం కదండి. టీ తాగడానికి అయితే అక్కడ టీ హోటల్ అయితే టీ లేదనమాట. టీ కూడా అక్కడ బాగోదు అని చెప్పి ఇక్కడ తాగుతున్నాను.
బళ్ళన్నీ మా కోట శ్రీనివాసరావును బాహుబలి వెనకమాల ఉన్నారు. నేనైతే ఎదురేస్తున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళి విసనపేట బంకులో ఆయిల్ కొట్టించుకోవాలి. ఆయిల్ కొట్టించుకుని వెళ్ళాలి, లేకపోతే చాలదు ఆయిల్. ఒక ఎంత ఉందంటే డెబ్బై లీటర్లు ఉంది అంతే. వెళ్ళి వచ్చేటప్పుడు అయినా కొట్టించుకోవచ్చు, కాకపోతే ఎంటీ బండి మీద కొట్టించుకుని వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. ప్రస్తుతానికి నేను వచ్చి మేర్జీపురం దగ్గర ఉన్నానండి. మేర్జీపురం ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే. టైం వచ్చి పదకొండున్నర అవుతుంది కాబట్టి మనం క్రషర్కి వెళ్ళేటప్పటికి పన్నెండున్నర ఒంటి గంట కల్లా వెళ్ళిపోతాం. లోడ్ అయినా అయిపోవచ్చు, లేకపోతే రెండు గంటలకు మొదలు పెడతారు. రెండు గంటలకు లోడ్ అయితే అయిద్ది. లోడ్ చేసుకుని అయితే రావచ్చు.
మనం లోడింగ్కి వెళ్ళే దారిలో మన కోసం అయితే ఇన్స్టా ఫాలోవర్ చందు ప్రసాద్ బుక్కి అనే తమ్ముడు అయితే ఎదురు చూస్తున్నాడండి. మనోడైతే instagram లో ఎప్పటి నుంచో నీతో పాటు సరదాగా గంపలగూడెం క్రషర్ వరకు వచ్చి మళ్ళీ రిటర్న్ లో దిగిపోతానన్నా ఒకసారి తీసుకెళ్ళని అడుగుతున్నాడండి. ఏం చేస్తుంటావు తమ్ముడు, నువ్వేమో లారీ డ్రైవరు లేకపోతే లారీ క్లీనర్ అని అడిగానండి. కాదు నేను వెటనరీ అసిస్టెంట్ అన్నాడు. ఎందుకు తమ్ముడు ఈ లారీల వెనకాలంటే అన్న సరదాగా ఒక్కసారి అని అడిగాడు. సర్లే రమ్మన్నాను.
ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చానండి. మన సబ్స్క్రైబర్ తమ్ముడు ఎక్కుతాను అన్నాడు కదా, ఇక్కడికైతే వచ్చాను. మనోడైతే వస్తున్నాను, రెండు నిమిషాలు ఆగమన్నాడు. వస్తున్నారు మనోడే అనుకుంటా, చూద్దాం.
మనోడైతే సరదాగా గంపలగూడెం కష్టం వరకు వస్తానంటే తీసుకెళ్తాను అనమాట. అంటే డ్రైవింగ్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ అంట. మనోడు వచ్చి వెటనరీ అసిస్టెంట్ అంట. ఇక్కడ ఏటు ఏగుండూరు దగ్గరే చేస్తా ఉంటాడంట. మనోడైతే సరదాగా క్రషర్ వరకు తీసుకెళ్ళి అది చూపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. తమ్ముడు పేరు చెప్పు, హాయ్ చెప్పు.
నా పేరు చంద్రప్రసాద్ అండి. హాయ్ అండి అందరికీ. సరదాగా వచ్చాను అన్నయ్యతో పాటుగా. instagram పరిచయం అయ్యారు.
ఏం చేస్తుంటావు వర్క్ ఏంటని?
వెటర్నరీ అసిస్టెంట్గా చేస్తున్న మేకుండూరు.
డ్రైవింగ్ ఫీల్డ్ మీద
డ్రై డ్రైవింగ్ ఫీల్డ్ వచ్చేసరికి ట్వెల్వ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి.
మన వన్ సిక్స్ డబల్ ఎయిట్ అయితే ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ మెయిన్ ఇరిగిపోయిందండి. మధ్యాహ్నం లోడ్ చేసుకుని వెళ్తుండగా ఇలా జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చి పావుతక్కువ పన్నెండు అలా అవుతుందండి. మన కట్ల మేస్త్రి గారు మెయిన్ తీసుకొచ్చేటప్పటికైతే ఆరు ఏడు అలా అవుతుందంటండి. అప్పటి నుంచి కూడా ఈ కట్టది షాకిల్ బోల్ట్ అయితే లూజ్ అవ్వట్లేదు. ఇంచుమించు నాలుగైదు గంటలు మట్టి ట్రై చేస్తున్నారు కానీ బోల్ట్ అయితే లూజ్ అవ్వలేదంట. నేనైతే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అయితే చూశాను కానీ పని అంతా అయిపోయింది, బిగించేస్తున్నారు అనుకున్నాను. నేనైతే క్రషర్కి వెళ్ళి లోడ్ వేసి వచ్చేదాకా కూడా ఇలా ట్రై చేస్తానే ఉన్నారనమాట. అదిగోండి మన కట్ల మేస్త్రి గారు చూపిస్తున్నారు కదా, అదే బోల్ట్ అయితే లూజ్ అవ్వట్లేదు అనమాట. నేను వీడియో తీసేటప్పుడు అయితే వన్ సిక్స్ డబల్ ఎయిట్ కొండబావ మన బాహుబలి కట్ల మేస్త్రి గారు కూడా ఏదో మాట్లాడదామని ట్రై చేశారు. కానీ ఎదర వన్ ఫైవ్ డబల్ ఎయిట్ engine అయితే ఆడుతుంది. మన బాహుబలి అయితే నేను కనిపిస్తున్నానా అని అడుగుతున్నాడు. చూడండి ఆ హోవర్ అన్నది ఎలా వస్తుందో, గడగడ గడగడ సౌండ్ వస్తుంది అనమాట. ఇంజిన్ సౌండ్ సౌండ్ అన్నది ఈ రేంజ్ లో వస్తుంది కాబట్టి మేము మాట్లాడుకునే మాటలు కూడా మా మాటలు మాకు కూడా ఒకరికొకరికి అర్థం కాలేదన్నమాట. కట్ల మేస్త్రి గారు అయితే విపరీతంగా ట్రై చేశారు కానీ ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా లూజ్ అవ్వపోయేసరికి ఇలా ఎయిర్ ట్యాంక్ కట్లు లూజ్ చేసి బయట తీసి ఒగ్గి పెట్టేసి గట్టిగా నొక్కితే కానీ లూజ్ అవ్వలేదండి. కట్ల మేస్త్రి గారు అయితే ఎయిర్ ట్యాంక్ కట్లు అయితే లూజ్ చేస్తున్నాడండి. మొత్తానికి అటు చేసి ఇటు చేసి కింద మీద పడి ఎట్టకేలకైతే ఈ బోల్ట్ అనేది ఉప్పదీసేసామండి. ఇదిగోండి ఈ ప్లేస్ లో ఉండాల్సిన బోల్ట్ సాకీలు అయితే ఇదేనండి. ఈ ఒక్క బోల్ట్ లూజ్ అవ్వక సందకాడ ఏడెనిమిదింటి దగ్గర నుంచి అయితే విపరీతమైన పోరాటం చేశారు మనోళ్ళు అయితే. మన కట్ల మేస్త్రి గారి బండి అండి ఇది. దీని మీద అయితే మెయిన్ వేసుకుని సామాన్ తీసుకుని వచ్చాడు అనమాట. మన మేస్త్రి గారు వయసు అయితే పెద్ద వయసే కానీ పని మాత్రం పర్లేదండి, బాగానే చేశాడు. కానీ డబ్బులే కొద్దిగా ఎక్కువగా అడిగాడండి. త్రీ పాయింట్ మెయిన్ ప్లేట్ తీసేసి కట్ట ప్లేట్లు ఎలా తీసాడో యాజ్ it is అలాగే one by one one by one set చేసి కొత్త మెయిన్ అయితే వేయడం జరుగుతుందండి.
ప్రజెంట్ టైం వచ్చి పదకొండు బావు అవుతుందండి. ఇప్పుడే బయలుదేరాను ఆ బండి దగ్గర నుంచి. వన్ సిక్స్ పని అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అది కట్ట అంతా కూడా ప్లేట్లు అన్ని సెట్ చేసి సెంటర్ బోల్ట్ వేసి మెయిన్ యాక్సిల్ మీద గడ్డ మీద ఎక్కించేసాం. అయితే ఏమైందంటే అది సైకిల్ ఉంటుందండి ఫ్రంట్ సైకిల్, ఆ సైకిల్ కూర్చోవట్లే కట్ట అట్టకొట్టి ఇట్టకొట్టి. బాబాయ్ అయితే కొద్దిగా పెద్ద వయసు కదండి, బాబాయ్కి బలం సాలతల. మనోళ్ళు సతమతం అవుతున్నారు కానీ దాన్ని ఒడుపు చూసి తొయ్యాలన్నమాట. ఒడుపు కుదరతలేదు, కొద్దిగా ఎదరు బెండ్ అయితే వెనక్కి డౌన్ అవుతుంది. నాకైతే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది అక్కడ ఉంటే. నిన్న డ్యూటీలో అయితే మాలా లోడ్ చేసి కస్టర్కి వెళ్ళి ఒక ట్రిప్ వేసుకుని మళ్ళీ రెండో ట్రిప్కి వెళ్ళి వచ్చేటప్పటికైతే మూడు అయిందండి. మూడింటికి వచ్చి పడుకునేటప్పటికి అన్లోడ్ చేసి నాలుగు అయిపోయింది ఇంచుమించు. నాలుగు గంటలు పడుకుని మార్నింగ్ ఆరు గంటలకైతే లేచిపోవడం జరిగింది. అయితే నిద్ర అయితే చాలలేదనమాట. ఇక్కడ ఉన్నా కానీ నిద్ర ఊపేస్తుంది. సర్లే ఎందుకు వచ్చిన రిస్క్లే, మళ్ళీ ఎక్కువసేపు ఇక్కడ టైం వేస్ట్ చేసినా కూడా మళ్ళీ కాన్వాల్ ప్లాంట్ వరకు బండి తోలలేనని చెప్పి నాకు నిద్ర వచ్చేస్తుందని చెప్పి నేను బయలుదేరి వచ్చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న please. Thank you for watching. Thank you all. Bye bye.